నమస్కారం. పొలాల శ్రీధర్ జ్యోతిష్యుణ్ణి, NAKSHATRA JYOTHISHYAALAYAM నుంచి మీకు కొన్ని టిప్స్ చెప్తాను. ఓం శ్రీం గం మహాలక్ష్మి గణపతే నమో నమః. జై గురుదత్త, జై శనిదేవ. 26 తారీఖు జనవరి నుంచి శనీశ్వరుడు వృశ్చిక రాశి నుంచి ధనుసు రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. దాని మూలంగా ఈ శనీశ్వరుడికి సంబంధించినటువంటి ఎవరికి లాభం ఉంది, ఎవరికి ఇబ్బందులు ఉన్నాయి, ఎవరికి ఇతిబాధలు ఉన్నాయి, ఎలాంటి శని ప్రభావం ఎట్లా వస్తుందనేది మీకు వివరిస్తాను. ఈ విధంగా మీరు శనీశ్వరుడి రెమెడీస్ చేసుకోవడం వల్ల, ఉపాయాలు చేసుకోవడం వల్ల శనీశ్వరుడు ఇచ్చేటువంటి లాభాలు పొందడానికై మీకు సలహాలు ఇస్తాను. అవి 2-3 వీడియోస్లో మీకు చెప్తాను. ఆ విధంగా మీరు చూసుకొని దాని రెమెడీస్ పాటిస్తే బాగుంటుందని చెప్పి, అదేవిధంగా మీకు జ్యోతిష్యం కోసము మీ చార్ట్స్ చూడాలనుకున్నప్పుడు వ్యక్తిగతంగా మా ఫోన్ నెంబర్లు ఇవ్వడం జరుగుతుంది. మీరు కాల్ చేస్తే మీకు టైం ఇచ్చి అది పరిశీలన చేయడం జరుగుతుంది. ఇప్పుడు మేషరాశి వారికి గత 2 సంవత్సరాల నుంచి అష్టమ శని ఉన్నది. సో వారు 2 సంవత్సరాల నుంచి ఆరోగ్యపరంగా కానీ ధనపరంగా కొంచెం ఇబ్బందులు పడ్డారు. ఇప్పుడు వారికి అది తొలగిపోతుంది. వృషభ రాశి వారికి సప్తమం నుంచి అష్టమంలోకి రావడం జరుగుతుంది. వీరికి ఇప్పుడు ఆరోగ్య విషయం కానీ లేకపోతే డబ్బు విషయం కానీ కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వారు శనికి సంబంధించిన దోష నివారణ చేసుకుంటూ ముందుకు పోవాలని సూచిస్తున్నాను. మిథున రాశి వారికి 5th ప్లేస్లోకి వస్తుంది. సో మిథున రాశి వారికి సప్తమంలోకి వస్తుంది. భార్యాభర్తల విషయంలో కొంచెము విభేదాలు జరిగే అవకాశాలు ఉంది. వ్యాపారాల పార్ట్నర్స్లో కూడా కొంచెం ఇబ్బంది జరిగే అవకాశాలు ఉంటుంది. కొంచెము అన్నదమ్ముల విషయంలో కూడా కొంచెం ఇబ్బందులు ఉంటాయి. కొంచెం జాగ్రత్తగా ఉండాలి. శనీశ్వరుడికి సంబంధించిన దోష నివారణ చేసుకుంటే కొంతవరకు ఆ ఉత్పత్తి వారికి హితబాధలు తక్కువవుతాయి. అదే కర్కట రాశి వారికి 6th ప్లేస్కి రావడం జరుగుతుంది. వీరికి లాభదాయకంగా ఉంటుంది. ఆ విధంగా వీరు ముందుకు పోవచ్చు. వారికి అనుకూలతలు ఉందని చెప్పవచ్చు. అదే సింహరాశి వారికి పంచమ భావానికి వస్తున్నాడు శనీశ్వరుడు. సో పిల్లల విషయాల్లో కానీ వీరి ఆలోచనల విషయాల్లో కానీ కొంచెం స్థిరత్వం పెట్టుకొని పిల్లల విషయం ఆరోగ్యం కానీ ఏదైనా కానీ కొంచెం జాగ్రత్తగా చూసుకుంటూ శని భగవాన్ యొక్క ధ్యానం చేసినాను, రెమెడీ చేసినాను వారికి ఆ ఇబ్బందులను తొలగుతాయని చెప్పడం జరుగుతుంది. కన్యా రాశి వారికి థర్డ్ ప్లేస్లో ఉండి ఇప్పటివరకు లాభదాయకంగా ఉన్నటువంటి శనీశ్వరుడు అర్ధాష్టమ శని రూపంలో రావడం జరుగుతుంది. కన్యరాశి వారు కూడా డైలీ శనేశ్వర స్తోత్రం చేస్తూ శనేశ్వర ఉపాయాలు చేయాలని చెప్పి కోరుతున్నాం. అదేవిధంగా తులరాశి వారికి గత 7 సంవత్సరాల నుంచి వీరికి శనేశ్వరుడు సంబంధించినటువంటి ఉత్పత్తులు, ఇతి బాధలు, కష్టాలు ఇవన్నీ కూడా తొలగిపోతున్నాయి. ఈ జనవరి 20 తారీఖు నుంచి మూడో ప్లేస్కి వస్తారు కనుక వాళ్ళకంతా శుభదాయకంగా ఉంటుందని చెప్పని శాస్త్రం చెప్తుంది. వృశ్చిక రాశి వారికి ఒకటో ప్లేస్ నుంచి రెండో ప్లేస్కి పోవడం జరుగుతుంది. అని అంటే వీరికి గత 5 సంవత్సరాల నుంచి కూడా ఇబ్బంది పడుతున్నారు, శరీరం కానీ ఆరోగ్యం కానీ ధనం విషయాల్లో కానీ. ఇప్పుడు వీరికి రెండో స్థానం పోవడం వల్ల ధనము, కుటుంబంలో కొంచెం చిరాకు ఉండే విషయాలు ఉంటుంది. వీళ్ళు కూడా ఎట్టి పరిస్థితులలో ఏలినాటి శని ప్రభావంలో ఉన్నారు కనుక వీరు శనేశ్వర ధ్యానం చేసుకుంటూ శనేశ్వర రెమెడీస్ చేసుకుంటే ఉపశమనం జరుగుతుందని చెప్పి చెప్పడం శాస్త్రం జరుగుతుంది. అదేవిధంగా ధనుసు రాశి వారికి 1 నుంచి 12 నుంచి వారికి ఒకటో భావంలోకి రావడం జరుగుతుంది. అంటే వాళ్ళ శరీరం రావడం జరుగుతుంది. వారికి ఆ శరీరంలోకి వచ్చినప్పుడు కొంచెము ఆరోగ్యం కానీ, శరీర ఉత్పత్తి కానీ, చిరాకు కానీ ఉండడం జరుగుతుంది, ఇతి బాధలు ఉండడం జరుగుతుంది. అందుకోసము వీళ్ళు కూడా శనేశ్వర ధ్యానం చేస్తూ శనేశ్వర మంత్రాలు కానీ ఉపాయాలు కానీ చేసుకుంటూ వారికి శాంతింపజేసుకోవాలి, శనేశ్వరుని ప్రసన్న చేసుకోవాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా మకర రాశి వారికి ఇప్పటి వరకు కూడా 11వ స్థానంలో ఉన్నటువంటి శనేశ్వరుడు ఇప్పుడు ఈ 7 సంవత్సరాల ఏలినాటి శని ఈ జనవరి 20 తారీఖు నుంచి రాబోతున్నది. సో మకర రాశి అధిపతి శనేశ్వరుడు అయినా ఏలినాటి శని ప్రభావం ఉంది కనుక కొంచెం వాళ్ళకి ఇతి బాధలు, కొంచెం కష్టాలు తప్పవు కనుక శని భగవానికి ఆ రాశి అధిపతి అయినందుకు వీరు శనేశ్వరుని ప్రసన్నం చేసుకుంటూ శనేశ్వరుని అనుకూలత తీసుకున్నానికి శనేశ్వరుడు ఉపాయాలు చేస్తూ అన్ని విధాలుగా విజయం పొందొచ్చు అని చెప్పని మార్గాలు ఉన్నాయని చెప్పి చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా కుంభరాశి వారికి 10వ ప్లేస్ నుంచి 11వ ప్లేస్ లాభదాయకంగా ఉంటుంది కుంభరాశి వారికి. అయినా కూడా వీరు కూడా శనేశ్వర ధ్యానం చేయాలని చెప్పని కోరుకుంటున్నాం. మీనరాశి వారికి 10th ప్లేస్కి రావడం జరుగుతుంది. 10th place అంటే కొంచెం అది కూడా ధనహాని జరుగుతుంది. అందుకే వారు కూడా శనేశ్వర సంబంధించిన రెమెడీస్ చేసుకోవడం జరుగుతుంది. ఈ విధంగా గోచారం విధంగా శనేశ్వరుడు ప్రయాణం చేస్తున్నప్పుడు 2 సంవత్సరాల ప్రయాణం చేస్తాడు. ఆ చేస్తున్నప్పుడు ఈ విధంగా ఒక్కొక్క రాశి వారికి ఒక్కొక్క ఫలితాలు ఇస్తుంది. ఆ ఫలితాలు ఇచ్చినప్పుడు శనేశ్వరుడు ఏ విధంగా ప్రసన్న చేసుకోవాలి, శని భగవాన్ని ఏ విధంగా ముందుకు పోవాలనే సూచనలు ఇంకో వీడియోలో మీకు ఉపాయాలు చెప్తాను, రెమెడీస్ చెప్తాను. ఆ రెమెడీస్ చేసుకుంటే మీకు ఆ శని భగవాన్ ఉన్నటువంటి మీకు ఆ రెమెడీస్ వల్ల ఉపశమనం జరుగుతూ మీకు మేలు జరుగుతుందని కోరుకుంటూ జై శనిదేవ. సెలవు.